జయ హో జయ హో దుర్గమ్మ, జయము జయము శ్రీ దుర్గమ్మ.
అట్లే అండి, వెనక్కి అందియండి, అట్లే అందియండి.
నారాయణ నమోస్తుతే. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నమో నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం గౌర్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం మహాదేవ్యాయై నమః. ఓం మహాస్తాయై నమః. ఓం మహాశూలాయై నమః. ఓం చండికాయై నమః. ఓం చాముండే నమః. ఓం మహావీరప్రదాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఏంటి నిలబడి చేస్తున్నారు? అమ్మా, నిలబడి ఎవరు చేయమని చెప్పండి. కింద కూర్చొని చేయాలి. కుంకుమార్చన నిలబడి చేయకూడదు ఎప్పుడే కానీ. ప్లేస్ లేకుండా కూడా కూర్చోవాలి. కింద అయినా పర్వాలేదు, కూర్చోవాలి. నిలబడి చేయకూడదు కుంకుమార్చన. ఎదల మీద నిలబడినట్లయితే అమ్మవారి మీద. జరుగుతం దోర్వయం వయం దూర్వామహ. ప్లేట్ ఉందా?
తొట్లకాయ పగలదు కొడితే. అమ్మవారి ఆజ్ఞ అట్లుంటుంది. తొట్లేనా? పక్కా తొట్లే. అమ్మవారిని బాగా గుర్తుపెట్టుకోండి. తుల్జాపూర్ అమ్మ భవానికి పోయి రావాలి చూడు. కింద పెట్టు, బొట్లు పెట్టు, కింద పెట్టు.
శివ దుర్గా భవంగా.
రండి, అక్కడ రాండి, మీరు అక్కడ రాండి.
అమ్మవారు ముందర పట్టుకోండి.
చాలా ధూపము శివశాంబ గుణమూర్తి శృంగారవతి శ్రీ సీతారవతి వాసూల గుణకీర్తి ప్రభురాయ నీకు, శివ ప్రభురాయ నీకు, వాసాన సుగంధ వాసాన ధవలాంగ నీకు. ఓం రస్వలీల స్వరూపేతో గంధాదిరూపోతుమః ఆగ్రేయ సర్వదేవానా ధూపోయం ప్రతిగృహ్యతాం. నీళ్ళు ప్రోక్షణ చేయండి. చుట్టుముట్టు నైవేద్యం చుట్టుముట్టు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అత మంగళ నీరాజనం కరోమి. మహేశమంగళం శశిధర గంగాధర మహేశమంగళం నీలకంధర మంగళం నిర్మలాంగనుసుతాకరమంగళం మోక్షదాయక సకల పాపనాశన మోక్షదాయక సకల పాపనాశన పేరుగంటి పురనివాస గంగాధర మహేశమంగళం. ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావం భవాం సహితం నమామి. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మదవ్యవసానేతి ఏకదా బ్రహ్మణ.
ఆడు
అక్షంతలు తీసుకోండి.
నువ్వేదో దేవుని కాడ ఏం పని మంచిగా నీట్గా ఊడ్చుకొచ్చింది.
అందరికి అక్షంతలు వేయండి. వీళ్ళకి ఫస్ట్ వీళ్ళకి వేయండి, వీళ్ళకి వేయండి ఫస్ట్.
ఇక్కడ అబ్బా చిన్ని కన్నా
కొన్ని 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 రెండు రెండే సార్లు వీళ్ళకి వేయండి.
మాత మానకే
ఇంతే. ఓం యాని కాని చ పాపాని జన్మాకృతాని జాతాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే.
మన ఆరాధ చేసుకోవాలంటే
నమో పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవాత్రాయ మాం కృపయా దేవా జన్మాతమస్తనాన్యథా శరణాతి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి.
తిరుగుతున్నారు, ఏం అడగనికి రాదు ఇప్పుడు.
కళ్ళకాడేసి నమస్కారం చేసుకుని మంచిగా. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
हे केशव हे माधव हे गोविन्दा, रक्ष रक्ष पाहि पाहि परमानन्दा।
<laughs>
సంకల్పబద్ధ మీ హృదయం లేదు మరణ భయం, లేదు మరణ భయం, లేదు మరణ భయం. వాంఛితమే లోకహితం, ఇది సుకృత వ్రతం, ఇది సుకృత వ్రతం, ఇది సుకృత వ్రతం. వాంఛితమే లోకహితం, ఇది సుకృత వ్రతం, ఇది సుకృత వ్రతం, ఇది సుకృత వ్రతం. హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద. హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.